హర హర శంభో శంభో శివ మహాదేవ హర హర శంభో. అందరికీ నమస్కారం. కళాకారులకు, గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో హర హర శంభో శంభో శివ మహాదేవ అనే పాటని స్వరాలు నేర్చుకుందాం. ఈ పాటకే రాగం నటభైరవి. నేను తీసుకున్న శృతి నాలుగు. దీన్ని వెస్ట్రన్లో ఎఫ్ అంటారని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అయినా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటారని చెప్తున్నాను మిత్రులారా. ఈ ఎఫ్ రూట్లో ఈ నటభైరవి రాగాన్ని పన్నెండు స్వరస్థానాల ప్రకారం ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దాం మరి. సా, రీటు, గావన్, మావన్, పా, దావన్, నీవన్, సా. సా, నీవన్, దావన్, పా, మావన్, గావన్, రీటు, సా. ముందుగా చిన్న బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, BGM ఒకసారి చూపిస్తాను. అప్పుడు పాట స్టార్ట్ అవుతుంది అనమాట. మీకు మీకు అర్థమయ్యేలాగా సింపుల్గా చెప్తున్నాను మిత్రులారా. సాన, అప్పుడు పాట స్టార్ట్ అవుతుంది. ఈ సాకే వచ్చినప్పుడు పాన్ యాడ్ చేసుకుంటే, దాకే గావ గావ యాడ్ చేసుకుంటే, నీకి మా యాడ్ చేసుకుంటే, మళ్ళీ మొదటికి సా, మళ్ళీ నాలుగు సార్లు పాట స్టార్ట్ అవుతుంది. హర హర శంభో శంభో శివ మహాదేవ, హర హర శంభో శంభో శివ మహాదేవ, హర హర శంభో శంభో శివ మహాదేవ, శంభో శంభో. ఈ శంభో అనేటప్పుడు పైన కూడా కోరస్ వస్తుంది అనమాట. శంభో శంభో పాస శంభో శంభో. ఈ శంభో అన్న ప్రతిసారి క్వశ్చన్ అండ్ ఆన్సర్ లాగా శంభో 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 శంభో, ఇది కోరస్ అనమాట. హర హర శంభో శంభో శివ మహాదేవ, హర హర శంభో శంభో శివ మహాదేవ. వీటికి స్వరాలు ఒకసారి చూద్దారు. హర హర గరి సరి నిస, హర హర గరి సరి నిస శంభో నిస పస కోరస పస గరి సరి నిస పస నిస పస శివ మహాదేవ శివ మహాదేవ నిస గ గ రి గ రి గ స నిస గ గ రి గ రి గ స శివ మహాదేవ శంభో శంభో నిస పస నిస పస శివ మహాదేవ నిస గ గ నిస గ గ రి గ రి గ స. ఇది అయిపోయిన తర్వాత ఈ బిట్టు మళ్ళీ వస్తుంది మిత్రులారా. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్గ్రౌండ్ వేసి ప్లే చేయొచ్చు.
చరణం. ఇది karpura gauram అనేది కొంతమంది పాడే విధానాన్ని బట్టి karpura gauram కరుణావతారం అని అలా తీసుకుంటారు. కొంతమంది ఒరిజినల్గా అయితే karpura gauram కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం అలా ఉంటుంది. కొంతమంది భజనలో ప్లే చేసేటప్పుడు అలా తీసుకుంటారు. మనం ఒరిజినల్గా అయితే మాత్రం ఇది దాని టచ్ అనమాట. దీటి ఈ శరణం స్వరాలు చూద్దారు. karpura gauram కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. ఇది రెండు సార్లు వస్తుంది. మప మప మరి మ మప మప మరి కరుణావతారం రిమ రి మారి స రిమ రి మారి స సంసారసారం రే రే స రే స నే భుజగేంద్రహారం నిసరే స స స స. తర్వాత ఫీమేల్ సింగర్ పైన పడుతుంది. సదా వసంతం హృదయ రవిందే భావం భవానీ సహితం నమామి. దానికి swaralu మప మప మరి రిమ రి మారి స రిమ రి మారి స సదా వసంతం మప మప మరి హృదయ రవిందే రిమమ రిమ రి స భావం భవానీ భావం భవానీ సైతం నమామి భావం భవానీ సైతం నమామి. దీని swaralu రి రి స రి స ని నిని స రి స స స నిని స రి స స స సైతం నమామి ని స రి స స స. తర్వాత మేల్ సింగర్ పాడేటప్పుడు ఫీ ఫీమేల్ సింగర్ పాడేటప్పుడు సదా వసంతం అన్నారు కదా, సదా వసంతం అని ఫీమేల్ సింగర్ పాడితే మేల్ సింగర్ సదా వసంతం అని లాగిపెట్టి పాడతారు. కానీ ఆ స్వరాలన్నీ సేమ్ అనమాట. అయితే ఈ చరణాలన్నీ కూడా సాహిత్యం మారినప్పటికీ కూడా swaralu ఒకే విధంగా ఉంటాయి మిత్రులారా. దాన్ని మీరు అడ్జస్ట్మెంట్ ప్లే చేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇది మీకు సింపుల్గా షార్ట్కట్లో అర్థమైందని చెప్తున్నాను అనుకున్నాను. ఇది మీకు సింపుల్గా అర్థమయ్యే విధంగా షార్ట్కట్లో చెప్పానని అనుకుంటున్నాను. ఇది మిత్రులారా ఈరోజు ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మరొక పాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.